శత్రు పురుగుల జీవిత చక్రాల గురించి మరో యువ రైతు సూరయ్య నిలబడి చెప్పటం మొదలుపెట్టాడు. ఆకు, కొమ్మ, కాయ తినే పురుగులలో నాలుగు దశలుంటాయి. గుడ్డు దశ, గొంగళి పురుగు దశ, ప్యూపా దశ మరియు రెక్కల పురుగు దశ. గొంగళి పురుగు కదులుతుంది మరియు అధికంగా నష్టం చేస్తుంది. ఈ విధంగా జీవిత చక్రాలను తెలుసుకుంటే ఏ దశలో పురుగు పంటను నష్టం చేస్తుందో రైతు తెలుసుకోవచ్చు. దీని వలన ముందు జాగ్రత్తలు తీసుకునే వీలు కలుగుతుంది. పార్వతమ్మ సంచిలో నుండి ఇంకా ఏమి తీసి చూపిస్తుందోనని రైతులందరూ పార్వతమ్మ వైపు, సంచి వైపు మార్చి మార్చి చూస్తున్నారు. అది గమనించిన పార్వతమ్మ లోలోపల నవ్వుకుంటూ మరో అద్దంలాంటి పరికరాన్ని బయటకు తీసింది. ఇదేమిటో చెప్పండి? చేతితో పట్టుకుని పైకెత్తి చూపించింది. అద్దం అని ఠక్కున సమాధానం చెప్పాడు వెంకటనాయుడు. అద్దమే కాని దీనిని భూతద్దం అంటారు. అతి సూక్ష్మమైన పురుగులను కూడా దీనితో చూడవచ్చు. పొలంబడి తరువాత మనం పట్టిన పురుగులను దీంతో చూసి ఆ పురుగుల పేర్లను తెలుసుకుందాం అని పొలంబడి కిట్టుకు సంబంధించిన విషయాలను ముగింపు చేశాడు సత్యమూర్తి. సూర్యుడు ఎర్రబడినప్పుడే పొలంబడి పూర్తి చేయాలి. ఇప్పటికే ఏడు గంటలయింది. గ్రూపుల వారీగా నాలుగు మూలలకు వెళ్ళమంటూ తొందర చేశాడు సత్యమూర్తి. సర్పంచ్ గ్రూపు పొలం మధ్యలో ఉండాలని దిశానిర్దేశం చేశాడు. పొలంబడిలో ఏ ఏ విషయాలు గమనించాలో ముందుగానే చెప్పటం వలన చాలా ఉత్సాహంగా రైతులు పొలం పరిశీలనలో నిమగ్నమయ్యున్నారు. పంట పరిశీలన తరువాత తాము సేకరించిన పురుగులు, తెగుళ్లు సోకిన వరిదుబ్బులతో తిరిగి గట్టుమీదకి చేరుకున్నారు. పార్వతమ్మ పొలం ప్రక్కనున్న పాకాలోనే తిరిగి అందరూ సమావేశమయ్యారు. పొలంబడి కిట్టులో ఉన్న స్కెచ్ పెన్నులు, చార్టులు తీసి వ్రాయటం మొదలుపెట్టారు. ముందుగా గమనించిన మిత్ర కీటకాలను, శత్రు కీటకాలను గ్రూపుల వారీగా లెక్క వేసుకున్నారు. ఏకమొత్తంగా మిత్ర కీటకాలెన్ని, శత్రు కీటకాలెన్ని అని సత్యమూర్తి అడిగిన ప్రశ్నకు బదులుగా గ్రూపు నాయకులు సమాధానం చెప్పారు. వాటన్నిటినీ కలిపి మిత్ర కీటకాలు నలభై మూడు, శత్రు కీటకాలు ముప్పై ఆరు అని లెక్క తేల్చాడు సత్యమూర్తి. మరిన్ని శత్రు కీటకాలు పొలంలో కనిపించాయి కదా, మందులు కొట్టవలసిన అవసరం ఉన్నట్లేనా అని సత్యమూర్తి అడిగిన ప్రశ్నకు సుమారుగా అందరూ రసాయనిక మందులను పిచికారీ చేయవలసిందంటూ ఏకగ్రీవంగా తీర్పు చేశారు. అంతా గందరగోళంగా మాట్లాడుకుంటున్నారు. మీరు పొరబడుతున్నారు అని సత్యమూర్తి మాటలు విన్న రైతులు నిశ్శబ్దమయ్యారు. పెద్దయ్యా, మేము పొరబడ్డమేంటి? అన్ని శత్రు పురుగులు ఉన్నప్పుడు పంటకు నష్టమే కదా? రంగయ్య గొంతు జీరబోయింది భయంతో. మనం పొలంలోకి రాకముందే అతి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకున్నాం. మిత్ర పురుగులు శత్రు పురుగులను చంపి తమ ఆహారంగా స్వీకరిస్తాయని. అప్పుడే అందరం మర్చిపోయాం. సాలెపురుగు, అక్షింతల పురుగులు ఏ ఏ శత్రు కీటకాలను చంపి తింటాయో జ్ఞాపకం చేసుకోమంటూ అందరి ముఖముఖాలను పరిశీలనగా చూశాడు. అంతవరకు భయంతో నిండిన మొహాలు ఒకే ఒక్క నిమిషంలో ఖచ్చితమైన సమాధానం దొరికినట్టు సంతోషంతో వెలిగిపోయాయి. హమ్మయ్య హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు సత్యమూర్తి.
గొల్లభామ గ్రూపు నాయకుడు గంగన్న మాట్లాడుతూ తాము పరిశీలించిన పంటలో సుడిదోమ ఉన్నట్లుగా గుర్తించామన్నాడు. అదే ప్రాంతంలో సాలెపురుగులు, తూనీగలు, అక్షింతల పురుగులు, పైరేట్ నల్లులు కూడా ఉన్నాయేమో చెప్పండని గంగన్న బృందాన్ని అడిగాడు సత్యమూర్తి. ఎక్కువ సంఖ్యలో తూనీగలు, అక్కడక్కడా సాలెపురుగులు, అక్షింతల పురుగులు గుర్తించినట్లు గంగన్న బృందం చెప్పడంతో పరిష్కారాన్ని మీరే చెప్పండంటూ ఆ భారాన్ని రైతుల మీదే పెట్టాడు సత్యమూర్తి. గంగన్న గ్రూపు మిగతా బృందాలతో చర్చించి పంటకు తీవ్ర నష్టం లేదని అంగీకరించాడు. అయితే ముందు జాగ్రత్తగా నీమాస్త్రం పిచికారీ చేసుకుంటే పురుగుల నివారణతో పాటు పంటకు ఎరువుగా కూడా ఉపయోగపడుతుందని సలహా ఇచ్చాడు సత్యమూర్తి. ఈ విధంగా ప్రతివారం పొలంబడి చేసుకుంటే పురుగులను అర్థం చేసుకోవచ్చు. పోషక లోపాలను బట్టి సహజ ఎరువులను, జబ్బును బట్టి సహజ కషాయాలను వాడుకోవచ్చు. మరి మీరేమంటారు? ఏమంటాం? సరే అంటాం. అందరూ నవ్వుకుంటూ ఇంటివైపు బయలుదేరారు. ఇక్కడితో పొలంబడి కార్యక్రమం కథ అనేది ముగిసిందండి. ఈ కథని అందరూ కూడా విని ఎక్కువ శాతం ప్రకృతి వ్యవసాయంతో పండించిన ఇన్పుట్స్ని మీరు ఆహారంగా తీసుకోవాలని, కనీసం డెబ్బై శాతం అయినా సరే మన ఇంటి దగ్గర పండించిన కూరగాయలతో వంట చేసుకుని తింటారని ఆశిస్తున్నానండి. మా పొలంలో మేము ఎలాగా ప్రకృతి వ్యవసాయం చేస్తామనే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఇస్తూ ఉంటానండి. అప్డేట్స్ని మీరు ఫాలో అవ్వాలంటే నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని పెట్టుకోండి. నేను ఎప్పటికప్పుడు ఇచ్చే అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.